మేడగది, మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, ఫిబ్రవరి 22, 2025. ఈనాటి ధ్యానాంశం: సేవ చేయుటకు నన్ను వాడుకో, సేవ చేయుటకు నన్ను వాడుకో. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 37:3 నుండి 6 వచనాల వరకు చదవండి. నేటి ముఖ్య వచనం: యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. కీర్తనలు 37:4వ వచనం. నేను నాకిష్టమైన ఉపాధ్యాయ వృత్తిలో 30 సంవత్సరాలు పనిచేసిన తర్వాత రిటైర్ అయ్యాను. ఒకప్పుడు పాఠ్యాంశాలను సిద్ధపరుచుకోవడం, పరీక్షా పేపర్లను దిద్దడం, ఇంకా అనేక స్కూల్ కార్యక్రమాలతో బిజీగా ఉండే నేను ఇప్పుడు నా రోజును ఎలా గడపగలను అంటూ ఆలోచనలో పడ్డాను. ప్రభువా, దయచేసి మీ సేవ చేయుటకు నన్ను వాడుకో అని దేవునికి ప్రార్థన చేశాను. కొన్ని రోజుల తర్వాత మా ప్రాంతంలో పనిచేస్తున్న ఒక స్వచ్ఛంద సేవా సంస్థ అధికారి నన్ను దర్శించి స్థానికంగా మూతపడిన స్వచ్ఛంద సేవ గురించి నాతో మాట్లాడారు. మా దేశంలో ఉన్న ఆహార కొరత, పేదరికం వల్ల మా చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఈ సేవ చాలా అవసరమైనది. త్వరలోనే ఆ స్వచ్ఛంద సంస్థ వారు ఒక సంచార ఆహార పంపిణీ వాహనంతో ముందుకు వచ్చి ఆ పరిచర్యలో నన్ను ఒక భాగంగా ఉండమని కోరారు. ఆ పరిచర్య చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఆహార కొరతను తీర్చుతుంది. ఒక నెల తర్వాత మేము మా మొదటి కార్యక్రమాన్ని ఉచిత ఆహార పదార్థాలతో నిండిన బుట్టలను పంపిణీ చేయడంతో ప్రారంభించాము. ఆ ఉచిత ఆహార పంపిణీ వాహనం పూర్తిగా స్వచ్ఛంద సేవకులతో గత 11 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నది. నేను దానికి చైర్పర్సన్గా నా సేవలను ఇంకా కొనసాగిస్తున్నాను. మనము దేవుని యందు ఆనందించినప్పుడు ఆయన నిజంగా మన హృదయ వాంఛలను తీర్చుతాడు. నేటి ధ్యానం: ఈరోజు దేవునికి మరియు నా చుట్టూ ఉన్నవారికి సేవ చేసే అవకాశాల కోసం నేను చూస్తాను.
ప్రార్థన. ఓ మా దేవా, నీవు మా ప్రతి ఒక్కరి పట్ల చూపుతున్న శ్రద్ధను బట్టి నీకు కృతజ్ఞతలు. ఆకలితో ఉన్న వారి ఆకలి తీర్చడానికి సహాయం చేస్తున్న వ్యక్తులు మరియు పరిచర్యలను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: సంచార ఆహార పంపిణీ పరిచర్యలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు క్రిస్ గుండర్సన్, అయోవా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.